ప్రింట్ చూడొచ్చు ఇక్కడ మీకు మొత్తం వచ్చేసి మనకి ఫిగర్ మోటివ్ స్టైల్లో మనకి ఈ విధంగా మంచి ప్రింటింగ్ ఇచ్చేసారు. అండ్ ఇది కూడా మనకి మల్టీ కలర్స్ తో పాటు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు ఆల్ ఓవర్ నైటీ కూడా. అండ్ సింపుల్ గా మన దగ్గర వచ్చేసి ఈ విధంగా నెక్ ప్యాటర్న్ కూడా ఈ విధంగా మనకి చిన్నగా పైపింగ్ ప్యాటర్న్ తో వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి కప్తాన్ ప్యాటర్న్ తో వచ్చేసింది విత్ మనకి రియాన్ ఫ్యాబ్రిక్. సో ఇక్కడ చూడండి మొత్తం మనకి లైనింగ్ ప్యాటర్న్ తో పాటు మన దగ్గర ఈ విధంగా మంచి ప్రింటింగ్ ఇచ్చేసారు. విత్ ఇక్కడ మీరు సైజ్ కూడా చూడొచ్చు, ఫ్రీ సైజ్ లో వచ్చేసింది. అండ్ ఈ విధంగా యూనిక్ ప్యాటర్న్ అన్నమాట. ఈ నైటీ కూడా చెప్పాడు మనకి షార్ట్ నైటీ విత్ మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్. ఈ విధంగా వచ్చేసి మొత్తం మనకి హార్ట్ షేప్ లో మన దగ్గర ఈ విధంగా ప్రింట్ కావచ్చు విత్ మనకి చిన్నగా లేస్ బార్డర్ కానివ్వండి, ఈ విధంగా లేస్ బార్డర్ వచ్చేసింది. అండ్ మనకి ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, surat లోని అతిపెద్ద textile manufacturing company Ajmera Fashion అండి. సో ఈ రోజు మీకోసం నేను తీసుకొచ్చాను కొన్ని నైటీస్ కలెక్షన్స్. సో నైటీస్ కూడా చాలా మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి. అంటే మన దగ్గర నైట్ సూట్ కలెక్షన్స్ కావచ్చు, షార్ట్ నైటీస్ కావచ్చు, మదర్ నైటీస్ కావచ్చు, ఈ విధంగా చాలా వెరైటీస్ కూడా మనకి నైటీస్ లో కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఒకవేళ నైటీస్ ఒక వ్యాపారం చేయాలి అనుకునేవారు తప్పకుండా మీరు అజ్మేరా ఫ్యాషన్ తో కలిసి ఒక కొత్తగా వ్యాపారం కూడా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే మన దగ్గర వచ్చేసి ఫ్యాక్టరీ ప్రైస్ కలెక్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు ఒక ఫ్యాక్టరీ ప్రైస్ తో కలెక్షన్స్ తీసుకొని మంచిగా కొత్తగా వ్యాపారం కూడా స్టార్ట్అప్ చేయొచ్చు, అది కూడా తక్కువ పెట్టుబడితో అనమాట. సో ఫస్ట్ మీకు చూపించే కలెక్షన్స్ లో స్టార్టింగ్ ప్రైస్ గురించి చెప్పడం, మన దగ్గర వచ్చేసి నైటీస్ లో సిక్స్టీ ఎయిట్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుందండి, అరవై ఎనిమిది రూపాయల నుంచి. కాబట్టి మంచి మార్జిన్ మీరు వీటిలో పెట్టుకోవచ్చు అండ్ మంచిగా వీటిని ఈజీగా సేల్ అవుట్ కూడా చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ మీకు చూపించే కలెక్షన్ వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, విత్ మనకి రెడ్ కలర్ షేడ్ వచ్చేసింది విత్ మనకి కాటన్ బేస్ తో. ఇది వచ్చేసి మనకి మొత్తం మనకి రెడ్ కలర్ లో వచ్చింది ఆల్ ఓవర్ మనకి నైటీ కలెక్షన్ అనేది. అండ్ దీని యొక్క మొత్తం మీరు ప్రింట్ చూడొచ్చు ఇక్కడ మీకు మొత్తం వచ్చేసి మనకి ఫిగర్ మోటివ్ స్టైల్లో మనకి ఈ విధంగా మంచి ప్రింటింగ్ ఇచ్చేసారు. అండ్ ఇది కూడా మనకి మల్టీ కలర్స్ తో పాటు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు ఆల్ ఓవర్ నైటీ కూడా. అండ్ సింపుల్ గా మన దగ్గర వచ్చేసి ఈ విధంగా నెక్ ప్యాటర్న్ కూడా ఈ విధంగా మనకి చిన్నగా పైపింగ్ ప్యాటర్న్ తో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ మనకి కాటన్ బేస్ తో వచ్చింది. అండ్ మన దగ్గర చెప్పాలంటే దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటుంది. లైక్ మనకి కాటన్ కావచ్చు, ఖాదీ కాటన్ కావచ్చు, లైక్రా ఫ్యాబ్రిక్ కావచ్చు, ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైక్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు హొజరీ ఫ్యాబ్రిక్ కావచ్చు. ఈ విధంగా చాలా ఫ్యాబ్రిక్ మన కలెక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి మొత్తం ఇక్కడ మీరు సెట్ చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మన దగ్గర వచ్చేసి మదర్ నైటీస్ కావచ్చు, ఫీడింగ్ నైటీస్, మన దగ్గర చాలా చాలా వెరైటీస్ కూడా ఉంటుంది. కప్తాన్ ప్యాటర్న్ అవ్వచ్చు, ఇలా చాలా వెరైటీస్ కూడా నైటీస్ తో కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఒకవేళ నైటీస్ యొక్క వ్యాపారం చేయాలనుకుంటే తప్పకుండా మీరు అజ్మీరా ఫ్యాషన్ తో కలిసి కొత్తగా వ్యాపారం కూడా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు అనమాట. So with next pattern with వచ్చేసి మనకి నైట్ సూట్ కలెక్షన్. ఇది వచ్చేసి మనకి కప్తాన్ ప్యాటర్న్ తో వచ్చేసింది విత్ మనకి రియాన్ ఫ్యాబ్రిక్. సో ఇక్కడ చూడండి మొత్తం మనకి లైనింగ్ ప్యాటర్న్ తో పాటు మన దగ్గర ఈ విధంగా మంచి ప్రింటింగ్ ఇచ్చేసారు. విత్ ఇక్కడ మీరు సైజ్ కూడా చూడొచ్చు, ఫ్రీ సైజ్ లో వచ్చేసింది. అండ్ ఈ విధంగా యూనిక్ ప్యాటర్న్ అనమాట. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఈ విధంగా కప్తాన్ ప్యాటర్న్ వచ్చేసింది ఇక్కడ. సో విత్ మనకి ఈ విధంగా మంచిగా ఈ విధంగా మనకి ప్రాపర్ ఫిట్టింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. అండ్ దీని యొక్క బాటమ్ వేర్ చూడొచ్చు, ఇక్కడ చూడండి. సో ఈ విధంగానే మనకి బాటమ్ వేర్ వచ్చేసింది. అండ్ మనకి ఈ విధంగా మొత్తం దీని ఇది వచ్చేసి మనకి నైట్ సూట్ కలెక్షన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కాటన్ బేస్ నైటీ. అండ్ చెప్పాలంటే మన ఆంధ్ర తెలంగాణలో మనకి నైటీస్ కి చాలా హెవీ డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే మన సౌత్ లో ఎక్కువ మంది ఆడవాళ్ళు నైటీస్ వియర్ చేస్తారు కాబట్టి మనకి నైటీస్ కలెక్షన్స్ కూడా మంచిగా మీకు సేల్ అవుట్ అయిపోతాయి అనమాట. సో ఎవరైనా ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలి అనుకునే వారి బట్టల వ్యాపారం, మీరు మన సౌత్ నుంచి ఉన్నారనుకోండి, మీరు తప్పకుండా నైటీస్ కలెక్షన్ తప్పకుండా యాడ్ చేసుకోవచ్చు కలెక్షన్స్. ఎందుకంటే మన దగ్గర శారీస్ తో పాటు నైటీస్ కలెక్షన్స్ కావచ్చు, అండ్ గార్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళు కొత్తగా బిజినెస్ కూడా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలా మంది ఆడవాళ్ళు బయటికి వెళ్ళి షాప్ లో అడగడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే చాలా మంది బాయ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి మీరు ఒక షాప్ లో కూడా మంచి కలెక్షన్స్ అన్ని కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ నైటీ కూడా చెప్పాలంటే మనకి షార్ట్ నైటీ విత్ మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్. ఈ విధంగా వచ్చేసి మొత్తం మనకి హార్ట్ షేప్ లో మన దగ్గర ఈ విధంగా ప్రింట్ కావచ్చు, విత్ మనకి చిన్నగా లేస్ బార్డర్ కానివ్వండి, ఈ విధంగా లేస్ బార్డర్ వచ్చేసింది. అండ్ మనకి ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, స్ట్రెచబుల్ వచ్చేసింది అండ్ చాలా సింపుల్ ప్యాటర్న్ అనమాట. అండ్ స్పెషల్ గా చెప్పాలంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి సమ్మర్ లో మనకి ఎక్కువ నడిచే కలెక్షన్స్ కూడా చెప్పాలంటే మనకి కాటన్ బేస్ కాబట్టి మీరు కొన్ని కాటన్ శారీస్ కావచ్చు, ఈ విధంగా మనకి కాటన్ నైటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు మంచిగా మీ షాప్ లో యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చెప్పాలి మినిమం ఆర్డర్ గురించి చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ గురించి ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. ఎందుకు అంటే ట్రాన్స్పోర్ట్ లో వచ్చేసి ఒక మినిమం ఒక యాభై కేజీలకు పార్సల్ అవ్వాల్సి ఉంటుంది కాబట్టి మీరు వచ్చేసి ఒక ఇరవై నుంచి ఒక ఇరవై వేలు కావచ్చు, ఒక పదిహేను వేల వరకు కావచ్చు, మీ చిన్నగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. మీ పార్సల్ మీకు రీచ్ అయ్యేందుకు పూర్తి బాధ్యత కూడా అజ్మీర్ ఫ్యాషన్ ఉంది కాబట్టి మీకు ఎట్లాంటి ఇష్యూస్ కూడా ఉండవు మీ పార్సల్ పరంగా అనమాట. బట్ మీకు ఒక డౌట్ రావచ్చు, మరి పార్సల్ మా దగ్గరికి వస్తుందా లేదా, ఏమైనా అవుతుందా పార్సల్ కి మా దగ్గర రా వస్తుందా అని చాలా డౌట్ రావచ్చు. మన దగ్గర చెప్పాలంటే పూర్తి ఇన్సూరెన్స్, మీ పార్సల్ మీకు రీచ్ అయ్యేందుకు పూర్తి బాధ్యత, పూర్తి ఇన్సూరెన్స్ కూడా అజ్మీర్ ఫ్యాషన్ ఉంటుంది కాబట్టి మీరు ఎలాంటి భయం పెట్టుకోకుండా కానీ ఈజీగా ఇక్కడ నుంచి కూడా ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేయొచ్చు అనమాట. అండ్ మన దగ్గర చెప్పాలంటే ఈ విధంగా చాలా వెరైటీస్ కూడా ఉంటుంది. అండ్ ఈ వెరైటీ కూడా చెప్పాలి ఇక్కడ మీరు చూడొచ్చు, చిన్నగా మన దగ్గర ఈ విధంగా నెక్ ప్యాటర్న్ వచ్చేసింది విత్ మనకి కప్తాన్ ప్యాటర్న్ లైక్రా ఫ్యాబ్రిక్ అనమాట. ఇక్కడ చూడండి, సో ఇది కూడా మనకి కప్తాన్ ప్యాటర్న్ తో వచ్చేసింది విత్ మనకి లైక్రా ఫ్యాబ్రిక్. లైక్రా ఫ్యాబ్రిక్ అంటే చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుంది, చాలా వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ షేడ్ తో వచ్చింది విత్ మనకి ప్యూర్ కాటన్ బేస్. అండ్ ఇక్కడ చూడండి మొత్తం ఆల్ ఓవర్ నైటీ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఈ విధంగా ఎలాస్టిక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి నెక్ ప్యాటర్న్ వచ్చేసి. అండ్ చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి దీంట్లో కూడా మొత్తం ఐదు పీసులు ఉన్నాయి. ఇక్కడ మీరు కోడ్ ఇక్కడ చూడొచ్చు, ఐదు పీసులు ఉంటాయి. ఐదు కూడా మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు. ఇక్కడ మీకు చెప్పాలంటే ఒక సింగిల్ పీస్ ప్రొవైడ్ చేయరండి మన దగ్గర. ఇక మన దగ్గర ఓన్లీ హోల్సేల్ మాత్రమే ఇస్తారు కాబట్టి ఇక్కడ మీకు సెట్ టు సెట్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ ట్రాన్స్పోర్ట్ కి చాలా మంచి ఫెసిలిటీ మీకు అజ్మీర్ ఫ్యాషన్ ఇస్తుంది కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి అజ్మీరా ఫ్యాషన్ కి. స్టేషన్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట.
Raghukul Textile Market లో gate number three, lift number fifteen, third floor లో మీకు అజ్మీరా ఫ్యాషన్ కనిపిస్తుంది. తప్పకుండా వచ్చి విజిట్ కూడా చేయొచ్చు. అండ్ మంచి ఇక్కడ నుంచి ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేయొచ్చు అనమాట. సో ఇంకా ఇలాంటి వెరైటీస్ తప్పకుండా కమెంట్ తెలియజేస్తూనే ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.